నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. కాలుష్యంపై పోరాడడానికి చుట్టుపక్కల గ్రామాల మద్దతు, కాలుష్య పరిశ్రమలు మాకొద్దు అంటూ గ్రామస్తుల నినాదాలు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కాశీపల్లి గ్రామంలో కాలుష్యంపై పోరాటం కమిటీ ఏర్పాటు చేశామని గ్రామస్తులు రమాకాంత్ తెలిపారు. ఈ సందర్భంగా రమాకాంత్ మీడియాతో మాట్లాడుతూ కాలుష్యం నుండి గ్రామాలను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది అని అన్నారు. ఈ పోరాటానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు పలకాల్సిందిగా కోరారు. పర్యావరణాన్ని రక్షించుకునే బాధ్యత అందరిపైన ఉంది అని, కాలుష్య నివారణ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఈవో, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు, జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేస్తామని అన్నారు. కాలుష్యం బారి నుండి గ్రామాన్ని కాపాడుకుంటామని, భావితరాలను దృష్టిలో పెట్టుకుని ఈ పోరాటం కొనసాగుతుందని అన్నారు. ఈ పోరాటానికి మద్దతు పలికిన గడ్డపోతారం, అలీనగర్, కిష్టయ్య పల్లి, గండిగూడెం ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
దయచేసి నేను విన్నపిస్తున్నా, మీరు నా దగ్గర డేటా ఉన్నది, ఇది హైదరాబాద్ గ్రేటర్ కార్పొరేషన్ కింద మారుతుందని. దయచేసి మీ రాజకీయాలు బంద్ చేసి ప్రజలతో పాటు మీరు రావాలా? వచ్చినట్టయితే అందరు ప్రజల రేపు నిలబడదాం. మన ఊరి గురించి కొట్లాడి ఈ కార్యసాధన ఏదైతే ఉందో మనం కోర్టు పరంగా చేసేద్దామనుకున్నామో అది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. మరి కుటుంబం పేరుతో ప్రమాణం చేస్తున్నాను. కాలుష్య పరిశ్రమల నుండి మా గ్రామాలని రక్షించడంలో పర్యావరణ పరిరక్షిస్తానని నా శక్తి మేరకు నిజాయితీ మరియు చిత్తశుద్ధితో పోరాడతాము.
చట్ట ప్రకారం నిజాయితీ చిత్తశుద్ధితో పోరాడతాము.
ఈ పరిశ్రమలతో నేను అవినీతి పాల్పడకుండా ఐక్యతతో మా గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం నేను అంకితం చేస్తాను.
ఈ పరిశ్రమలతో నేను అవినీతి పాల్పడకుండా ఐక్యతతో మా గ్రామ ప్రజల శ్రేయస్సు కోసం నేను అంకితం చేస్తాను.
ఈ రసాయన పరిశ్రమల
ఈ రసాయన పరిశ్రమలతో నేను ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ
నేను ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ ప్రమేయం ఉండకుండా
ప్రమేయం ఉండకుండా
నాపై ఎలాంటి గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నాను.
నాపై ఎలాంటి చర్య అయినా తీసుకోవాల్సిందిగా
గ్రామ హామీ ఇస్తున్నాను.
ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రమేయం ఉన్నట్లయితే నాపై ఎలాంటి చర్య తీసుకోవాలని నా గ్రామ ప్రజలకు
లేదా పరోక్షంగా ప్రమేయం ఉన్నట్టయితే నాపై ఎలాంటి చర్య తీసుకోవాలని నా గ్రామ ప్రజలకు కోరుతున్నాను. కాజీపల్లి ప్రజలు, యువకులు, సోదర సోదరిమణులు, మాతో పాటు ఈ గడ్డపోతారం, కిష్టేపల్లి, అలీనగర్, గండిగూడెం ప్రజలు కూడా మద్దతు ఇస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది.
ఈరోజు ఈ కాలుష్య పోరాటానికి ఇంతమంది యువకులు మాతో సహకరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మేము జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పరచుకున్నాము కాలుష్య పోరాటానికి దిక్కేలి. కాలుష్య పోరాటానికి వ్యతిరేకంగా రేపటి నుంచి మా కార్యాచరణ మొదలవుతుంది. మేము గ్రామంలో ఉన్నాం కాబట్టి గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచే ఈ కాలుష్య పోరాటానికి పిలుపునిస్తున్నాను యువకులకు అందరికీ. రేపు అందరికీ ఈఓకి లెటర్ సమర్పిస్తున్నాము. ఈ ఈ ఈ లెటర్ సమర్పించడం వల్ల ఈఓ గ్రామ పంచాయతీ ఆఫీస్ ద్వారా ఈ నోటీసులు వెళ్ళడానికి మేము రేపు పొద్దున ఈఓ మీద ఒత్తిడి వేస్తాము. ప్లస్ గవర్నమెంట్కి కూడా, కలెక్టరేట్కి కానీ, మిగతా ఎంఆర్ఓకి కానీ, సంబంధిత శాఖలు కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూడా రేపే లెటర్ పోతట్టు గ్రామ పంచాయతీ నుంచి మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా 15 రోజుల్లో చలో కలెక్టరేట్కి మనం తప్పకుండా పోవాల్సిన అవసరం ఉంది. మా గడ్డపోతారం గ్రామస్తులు, కిష్టేపల్లి ప్రజలు, యువకులు అందరు కూడా ముందుకు వస్తున్నారు. దాదాపు మనం ఒక 1000-2000 మంది చలో కలెక్టరేట్కి పిలుపునిస్తున్నాము. మనం సంబంధిత పోలీస్ శాఖకు కూడా మనం పర్మిషన్ తీసుకుంటున్నాము. ఇంకా మనకు కళాకారులు, ఉద్యమ యోధులు, మరి విద్యావంతులు అందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. ఈ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకు సంగారెడ్డికి వచ్చి ఈ మద్దతు ప్రకటన అనేది మద్దతు ప్రకటిస్తారు. కాబట్టి మనం అందరం కూడా కొట్లాడాల్సిన అవసరం ఉంది. మనం కాజీపల్లి నుంచి, ఈ గ్రామాల నుంచి కాలుష్యం అరికట్టాలి. మన బాధ్యతగా ఎంతో పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు ఎంతో ముఖ్యం. మనకు పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలి. కాబట్టి ఇది మా గ్రామాల సమస్య కాదు, ఇది అందరి సమస్య. ఈ భూగ్రహానికి సంబంధించింది. ఎవరైనా రక్షించాలని కోరుకుంటే, పర్యావరణాన్ని రక్షించాలని కోరుకున్న ప్రతి ఒక్క వ్యక్తిని ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై కాజీ.